ఈరోజు అందరం ఇక్కడికి చేరుకున్నాం. మండల మేజిస్ట్రేట్ గారు మరి వారి సమక్షంలో విచారణ జరిపినట్టే మరి ఉన్న విషయం అంతా తెలుసుకున్నాం. అయితే ఒక్కసారి ముఖం చూడండి సార్, చంద్రుని లెక్క ఉన్నది పిల్లాన్ని. ఈయన అట్రాక్ట్ అవుడు కాదు, ఆ తరఫు నుంచే అమ్మాయి తరఫు నుంచే అట్రాక్ట్ అయిందన్న ఎట్లాంటి సందేహం లేదు సార్, ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే ఒక బాధ్యత గల మనిషి ఆ ముఖం చూస్తేనే మీకు అర్థమవుతుంది. లేనిపోని అన్ని నేరారోపణలు చేసి తక్కువ కులం వాడన్న ఒక్క ఒక చిన్న కారణం మా దురుద్దేశంతో తప్ప వేరే లేదని మేము భావిస్తున్నాం.
రాజేందర్
తప్పనిసరిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. వెంటనే వారికి ఒక పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి.
హలో
యాభై కోట్ల రూపాయలు కూడా గవర్నమెంట్ నుంచి కూడా కంపెన్సేషన్ ఇప్పించి వాళ్ళందరిని ఆదుకోవాలి సార్. ఎందుకంటే ఇట్లాంటి మళ్ళీ చరణం పునరావృతం కాకుండా మరి ఈ రాష్ట్రంలో ఉండే సమాజాన్ని అంతటికి కూడా ఈ సందేశం వెళ్ళేటట్టు మీ ద్వారా గవర్నమెంట్కు రిప్రజెంటేషన్ ఇవ్వాలని కోరుతున్నాం సార్.
రాజేందర్ ఏరా
ఎందుకంటే ఒక మంచి అమాయకుని పట్టుకొని వాళ్ళు ఒక బాధ్యత మెలిగినటువంటి యువకుని ఫ్యూచర్ లేకుండా ఒక ఒక కులం అనే ఒక కారణంతో తప్ప ఆ పిల్లాన్ని రిజెక్ట్ చేయడానికి ఎలాంటి కారణం లేదని నిస్సందేహంగా చెప్పొచ్చు సార్. ఖచ్చితంగా అతనికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో ఏదైతే అమెండ్మెంట్స్ ఉన్నాయో లేకపోతే ఫెసిలిటీస్ కల్పించాలన్నాయో వెంటనే వాళ్ళకు కల్పించి వారికి రక్షణను కూడా ప్రొటెక్షన్ కూడా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కల్పించాల్సినటువంటి బాధ్యత ఒక మండల మెజిస్ట్రేట్గా మీ పైన ఉన్నది. అట్లాగే పోలీస్ యంత్రాంగం కూడా మీ పైన ఆ బాధ్యత ఉన్నది. తక్షణమే భేషజాలకు పోకుండా ఖచ్చితంగా వారికి రక్షణ కల్పించి ఒక కనువిప్పు జరిగేటువంటి ఈ కుల వివక్ష ఉంటే ఇట్లాంటి శిక్షలు ఉంటాయి కఠినంగానే ఈ సమాజానికి తెలిసేటట్టు దయచేసి మీ ద్వారా అట్లాంటి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా సల్లూరి మహేష్కు వెంటనే న్యాయం జరగాలని కోరుతూ పోరాడదాం పోరాడదాం.
జోహార్, పోరాడదాం పోరాడదాం.